హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కి స్వాగతం. ఈరోజు ఇక్కడ నాటు దొండకాయలండి. చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో. ఇవి నాటు దొండకాయలండి. ఆ కాకు కాయ ఉంటుందండి. ఇవి లేతగా ఉన్నాయండి. ఇదంతా తీగేనండి. చూడండి, బీరకాయ ఉందండి. చూసారా, లేతగా ఉంది. దీన్ని కూడా కట్ చేద్దాం. లేతగుంటేనే టేస్ట్ అండి బీరకాయలు, ముదిరితే టేస్ట్ ఉండవు. ఇక్కడ చూసారండి ఈ గుత్తికి ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. ఒక్కన్ని ఏడెనిమిది కాయలు దానికి ఉన్నాయి, చూడొచ్చు మీరు. ఇది సన్నజాతి చెట్టు అండి. సన్నజాతి చెట్టు కూడా ఇక్కడనే పాకింది. ఇవన్నీ తెంపేసుకుందాం. దండంలాగా ఉన్నాయండి, దండాలాగా ఎలాడుతున్న దొండకాయలు. ఇక్కడ చూడండి, రెడ్ కలర్ తోటి దోసకాయ ఎంత బాగా వచ్చిందో. దోసకాయలు మాత్రం ఫుల్గా వెళ్తున్నాయండి మనకు. ఇక్కడ కూడా ఉందండి ఒక దోసకాయ. ఇక్కడ చూడండి ఎంత రెడ్ కలర్ తోటి ఎంత కలర్ఫుల్గా ఉందో దోసకాయ చూడండి. ఇక్కడ కూడా ఉందండి ఇంకోటి. ప్రతి టబ్లో ఈ దోస చెట్లు వచ్చి మాత్రం మనకు భలే కాయలు కాస్తున్నాయండి. రెడ్ కలర్ తోటి ఎంత బాగున్నాయో చూడండి. ఇక్కడ కూడా ఒకటి ఉందండి. ఇళ్ళ దొండ చెట్టు పెడితే దొండ చెట్టు రాకుండా మొత్తం పెన్సిల్ దొండ లీలాగారు పంపించారండి పోయిన సంవత్సరం. లీలాగారు పంపించిన దొండ చెట్టు ఏమో కానీ ఇగో ఇప్పుడు మాత్రం దొండ చెట్టు వచ్చి పైకి వచ్చింది. కాయలు మాత్రం దోసకాయలు మాత్రం మంచిగా కాస్తున్నాయండి. ఎంత రెడ్ కలర్ ఉన్నాయో చూసారా. ఇక్కడ నేతి బీరకాయలు చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇవి కూడా కట్ చేసుకుందాం. చూడండి, చాలా వచ్చాయండి. ఇవి కట్ చేస్తుంటేనే ఉన్న పిందెలు కూడా మనకు పెద్దగా అవుతాయి.
ఒకటే చెట్టు అండి. ఒక చెట్టుకి ఇగో ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఈడొకటి చూసారండి పిందె. మొత్తం ఐదు కాయలు వచ్చినాయండి. అందుకనే తీగలు ఉన్నాయి, కాయలు వస్తున్నాయని అందుకనే నేను తీసేయట్లేదండి. ఇక్కడ కూడా ఇంకో దోసకాయ ముట్టుకుంటేనే ఊసి వచ్చింది. ఇక్కడ ఒక్క బీరకాయ ఉందండి, దీన్ని కూడా కట్ చేస్తున్నా, లేతకాయ. ఇక్కడ చూసారండి యాపిల్ దోస పండు పండింది. ఇది రాత్రి ఎలకొచ్చి తెంపేసినట్టుందండి. ఇగో చూసారా యాపిల్ దోస. ఇవి మనం విత్తనాలకు వదిలేసుకున్న కాయ అండి. చూడండి ఇలా ఎలక తెంపేసింది, అయినా పండు కూడా పండింది. మనకు సీడ్స్ రెడీ అయిందండి. యాపిల్ దోస విత్తనాలు మన దగ్గర ఉన్నాయండి, కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ కూర కూడా మన కొబ్బరి ముక్కల్లాగా ఉందండి. పచ్చికాయ కూడా తినొచ్చు మనం, సూపర్గా ఉంది. తిన్ మనం తింటుంటే కీరా కంటే కూడా టేస్ట్ బాగుందండి. పచ్చికాయ మన కొబ్బరి ముక్కలు ఎలాగున్నాయో అలానే ఉంది. కూర కూడా ఇట్లేంగనట్టు ఉడికిపోతుందండి. నాకు చాలా టేస్టీగా అనిపించింది ఈ కూర మాత్రం. ఇక్కడ పాలకూర ఉందండి, దీన్ని కూడా కట్ చేసుకుందాం. ఈ మధ్యన పాలకూర అన్ని టబ్బులలో పాలకూర అయిందండి. పాలకూర దోసకాయలు, పాలకూర దోసకాయలు మనకు దెంపుతుంటేనే కొత్త చిగుర్లు వస్తాయండి మళ్ళీ. అయినా ఇది తీసేద్దాం అనుకుంటున్నా నేను. పాపకాడికి పోయిందండి, పిల్లలకి ఇష్టం కానీ తీసుకుపోదాం అనుకున్నా, కానీ అవి తెంపే టైం లేక తెంపలేదండి. పిల్లల కంపాక్సులు గిట్ట కొనియాలే రా మమ్మీ బయటికి వెళ్దామని ఫోన్ చేసింది, ఎమ్మటే వెళ్ళిపోయినా. ఇంట్లో ఉన్నంత వరకే తీసుకొని పోయిందండి. గోంగూర ఇవి కొన్ని తీసుకొని పోయినా. ఒక్క చెట్టుకే చూడండి సీడ్స్ ఎంత పొడవు ఎట్లా ఉందో చూసారా. సీడ్స్ మనకు ఎలా వస్తున్నాయో ఇవేనండి మీ అందరికి ఇచ్చే ఈ సీడ్స్. చూసారా ఎంత బాగుందో, చాలా ఫ్రెష్గా ఉందండి. ఇందులో బీన్స్ పెట్టానండి, కానీ ఇలా మొత్తం తెల్ల గంజేరు కూర ఉంది. దీన్ని కూడా మొత్తం కట్ చేస్తాం. చూసారా ఎలా ఉందో పునర్నవ. అన్ని రకరకాల చెట్లండి. అబ్బా ఈ తెల్ల గంజేరు మాత్రం చూడండి పరుపులకు పరుపులకే చూడండి.
ఇక్కడ అంజీర పండు అండి, చూసారా పండు పండింది. దీన్ని కూడా తెంపుతున్నా. చూడండి ఎంత పెద్దగానో ఉంది. ఇక్కడ కూరటికాయలు ఉన్నాయండి, రెండు కట్ చేసుకుందాం. పులుసు పెడితే పులుసు పెడితే మాత్రం సూపర్ టేస్ట్ అండి. చూసారా ఎంత లావు ఉన్నాయో. పండ్లు కూడా మస్తు స్వీట్ ఉంటున్నాయండి. ఇంకోటి కూడా కట్ చేసుకుందాం. మూడైతే కట్ చేసిందండి కూరటికాయలు. ఇక్కడ అరటిపువ్వు ఉందండి, దీన్ని కూడా కట్ చేసుకుందాం. ఈ అరటిపువ్వు కట్ చేస్తుంటేనే మనకు మళ్ళీ మంచిగా కాయ సైజు కూడా పెరుగుద్దండి. కట్ చేయకుండా ఉంటే సైజు అనేది పెరగదు. చాలా గట్టిగా ఉందిగా. ఇది కట్ చేసి మీకు చూపిస్తానండి. చూడండి ఈ అరటి పువ్వుని.
ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో తీసుకున్న హార్వెస్ట్ అండి. నాటు బీరకాయలు, అంజూర పండు, దొండకాయలు, నేతి బీర, కూర అరటి, అరటి పువ్వు, నాటు దోస, యాపిల్ దోస, తెల్ల గంజేరు, పాలకూర. చూశారు కదండి ఎంత మంచి హార్వెస్ట్ తీసుకున్నాము. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.